పరరరరం పం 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 పరరరరం పం పారం.
తనకి తెలిసినవి చెప్తాడు అనమాట. అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి.
యేసయ్య చేసిన అద్భుతాలు. సముద్రమును రెండు పాయలుగా చేసెను. ఆకాశం నుండి అగ్ని కురిపించెను. ఆకాశం నుండి మన్నాను కురిపించెను. నీటిని ద్రాక్షరసంగా చేసెను. గ్రుడ్డివానికి చూపునిచ్చెను.
వెరీ గుడ్, గట్టిగా గట్టిగా క్లాప్.
దేవుని నామం వందనాలు. సమయించిన అయ్యగారికి అమ్మగారు నా వందనాలు. కూడొచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు నేను బైబిల్ యొక్క చరిత్ర గురించి చెప్తున్నాను. బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధన ముప్పై తొమ్మిది, క్రొత్త నిబంధన ఇరవై ఐదు. పాత నిబంధన క్రీస్తు క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరంలో పంచకాండాలైన ఆదికాండం, నిర్గమకాండం, లేవ్యాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండాలను మోషే చేత రచించడం జరిగింది. క్రీస్తు పూర్వం వెయ్యి మూడు వందల యాభై సంవత్సరంలో యెహోషువ గ్రంథాన్ని యెహోషువ చేత, న్యాయాధిపతుల గ్రంథాన్ని సమూయేలు, నాతాను, రూతు ఒకటో సమూయేలు, రెండో సమూయేలు గ్రంథాలను సమూయేలు చేత రచించి ఉండి ఉండవచ్చని చరిత్రకారులు చెబుతున్నారు. క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై సంవత్సరంలో నెహెమ్యా గ్రంథాన్ని నెహెమ్యా ద్వారా రచించడం జరిగింది. క్రీస్తు క్రీస్తు పూర్వం నాలుగు వందల యాభై సంవత్సరంలో యిర్మీయా ప్రవక్త ద్వారా ఒకటో రాజులు, రెండో రాజుల గ్రంథం రచించడం జరిగింది. క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పై సంవత్సరంలో ఎజ్రా ప్రవక్త చేత ఒకటో దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు, ఎజ్రా గ్రంథాలను రచించడం జరిగింది. క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరంలో ఎస్తేరు గ్రంథాన్ని మొర్దెకై ద్వారా రచించడం జరిగింది. క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరంలో యోబు గ్రంథాన్ని యోబు మరియు మోషే ద్వారా రచించడం జరిగింది. క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల నుండి క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరం వరకు కీర్తన గ్రంథం రచించడం జరిగింది. ఇది దావీదు మహారాజు మరియు కోరహు కుమారుల ద్వారా రచించడం జరిగింది. సామెతలు, ప్రసంగి, పరమగీతాల గ్రంథాలను సొలొమోను ద్వారా రచించడం జరిగింది. క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో యెషయా గ్రంథాన్ని యెషయా ప్రవక్త ద్వారా రచించడం జరిగింది. క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరంలో యిర్మీయా ప్రవక్త ద్వారా విలాప యిర్మీయా విలాపవాక్యాల గ్రంథాలను రచించడం జరిగింది. దానియేలు గ్రంథాన్ని దానియేలు ద్వారా రచించడం జరిగింది. యెహెజ్కేలు గ్రంథాన్ని యెహెజ్కేలు ద్వారా రచించడం జరిగింది. చిన్న ప్రవక్తలైన హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి గ్రంథాలను ఆ గ్రంథం యొక్క పేరుగల మనుషులే రచించారు.
క్రొత్త నిబంధన క్రీస్తు శకం అరవై యాభైవ సంవత్సరం నుండి క్రీస్తు శకం తొంభై ఐదవ సంవత్సరం వరకు కొత్త నిబంధన రచించడం జరిగింది. క్రీస్తు శకం యాభైవ సంవత్సరం నుండి క్రీస్తు శకం అరవైవ సంవత్సరం వరకు సువార్త గ్రంథాలనే మత్తయి, మార్కు, లూకా, యోహాను గ్రంథాలను యేసయ్య శిష్యులైన మత్తయి, మార్కు, లూకా, యోహాను ద్వారా రచించడం జరిగింది. క్రీస్తు శకం అరవై ఐదవ సంవత్సరంలో అపోస్తల కార్యాల గ్రంథాలను వైద్యుడైన లూకా ద్వారా రచించడం జరిగింది. రోమియోలకు రాసిన పత్రిక, ఒకటో కొరింథీ, రెండో కొరింథీ, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీ, కొలసి, ఒకటో తెస్సలోనికలు, రెండో తెస్సలోనికలు, ఒకటో తిమోతి, రెండో తిమోతి, ఫిలోమోనుకు, తీతుకు, హెబ్రీకు గ్రంథాలను అపోస్తలుడైన పౌలు ద్వారా రచించడం జరిగింది. యాకోబు పత్రికను యాకోబు ద్వారా రచించడం జరిగింది. క్రీస్తు శకం తొంభైవ సంవత్సరంలో ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను గ్రంథాలను యోహాను ద్వారా రచించడం జరిగింది. యూదా పత్రికను యూదా ద్వారా రచించడం జరిగింది. క్రీస్తు శకం తొంభై ఐదవ సంవత్సరంలో ప్రకటన గ్రంథాన్ని యోహాను ద్వారా రచించడం జరిగింది. ధన్యవాదాలు.
కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ ప్రత్యక్ష గుడారం. ప్రత్యక్ష గుడారం అనేది బైబిల్ గ్రంథం ప్రకారం ఒక పవిత్రమైన స్థలం. దేవుడు తనను తాను ప్రత్యక్షించుకోవడానికి మరియు ఇజ్రాయేళ్ళ మధ్య నివసించి వారి దేవుడై ఉండడానికి ఏర్పరచుకొనిన స్థలం. ప్రత్యక్ష గుడారం అన్ని సామాన్యమైన గు గుడారాలు కట్టబడే వాళ్ళతో కట్టించబడినది కాదు. ప్రత్యక్ష గుడారం కట్టడానికి దేవుడు తన ఆత్మతో అభిషేకించుకున్న వాళ్ళతో కట్టబడినది. మొదటిగా ప్రత్యక్ష గుడారంలో మనకి కనిపించేది ఆవరణం. ఆవరణంలో మనకి రెండు వస్తువులు ఉన్నాయి. మొదటిది గంగాళం. యాజకులు తమను తాము పరిశుద్ధపరచుకోవడానికి వారి చేతులను మరియు పాదాలను కడుక్కోవడానికి గంగాళంలో ఉపయోగిస్తారు. ఆవరణంలో రక్షింపబడిన వాళ్ళందరూ ప్రవేశించవచ్చు. రెండవది బలివేదిక. బలి బలివేదిక పాప పరిహరణ మరియు శుద్ధతని సూచి సూచిస్తుంది.
స్తోత్రాలు. సమయించిన అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడిన నలుగురు స్త్రీల గురించి మీకు చెప్తాను. వాటిలో మొదటి స్త్రీ తామరు. ఈమె కనానీయురాలు. దేవునితో కానీ దేవుని బిడ్డలతో కానీ సంబంధం లేని అన్యురాలు. ఈమె వివాహ జీవితం ఎంతో దుఃఖంతో గడిచింది. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరును ఏరును ఈమె వివాహం చేసుకుంది. కొన్ని సంఘటనల తర్వాత జెరహు, పేరెసు జన్మించారు. వీరు యేసుక్రీస్తు వంశావళిలో జ్యేష్ఠులు.
నామమునకు స్తోత్రములు. సమయం ఇచ్చిన అయ్యగారు గారికి నా వందనాలు. కూడి మీ అందరికీ నా వందనాలు. ఈరోజు నేను మరియమ్మ గురించి చెప్పబోతున్నాను. దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన లోకరక్షకుడిని ఈ లోకాన్ని పంపించడానికి పరిశుద్ధ పరిశుద్ధాత్మ చేత ఎన్నుకోబడిన స్త్రీ ఈ మరియ. పరిశుద్ధాత్మ చేత గర్భం ధరించి లోకరక్షకుడిని దేవుని కుమారుడైన యేసయ్యను జన్మనిచ్చిన గొప్ప తల్లి. లోకం వేసే నిందలను భరించి ఓర్పుతో సహనంతో దేవు లోకరక్షకుడైన యేసయ్యకు జన్మనిచ్చిన గొప్ప తల్లి. బాల్యంలోనే తన కుమారుడిని మంచిగా పెంచిన గొప్ప తల్లి. దేవుడు దేవుడి దయందు మనుషుల దయందు వర్ధిల్లే విధంగా యేసయ్యను పెంచిన గొప్ప తల్లి. They they యేసయ్యలో ఉన్న పరిశుద్ధాత్మను గ్రహించి కనానులో ఒక అద్భుతం చేయమని అడిగిన గొప్ప విశ్వాసి. దేవుని పని దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సిలువలో తన తన కుమారుని బలిగా అప్పగించడానికి ముందుకు సాగిన ఒక త్యాగశీలి. ఇంకా సిలువలో ఆఖరి బొట్టు కార్చేంత వరకు కూడా దే దేవుణ్ణి వెంబడించిన గొప్ప విశ్వాసి. అలాగే దేవుడు దేవుడి చిత్తాన్ని దేవుడి పని నెరవేర్చడానికి తన కుమారుని సైతం పోగొట్టుకున్న వీర వనిత మన మరియమ్మ.
దేవుని నామ స్తోత్రాలు. సమీక్ష అయ్యగారు అమ్మగారి వందనాలు. కుడివిచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను ఇప్పుడు చెప్పబోయే ఉత్తమ స్త్రీలు ఉండాల్సిన గుణములు: నాయకత్వంలో దెబోరా, నమ్మకంలో రూతు, పిల్లనికి దేవునికి ఇవ్వడంలో హన్నా, పట్టుదలతో సాధించడంలో అబిగాయేలు, నిందలు భరించటంలో మరియా, జీవితాన్ని దేవునికి అర్పించుటలో హన్నా, పశ్చాత్తాపడతలో సమయస్త్రీ, దైవభక్తి దైవభక్తిలో లూదియ. Thank you.